Hello everyone, welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చేసేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈ వీడియో వచ్చేసేసి గృహప్రవేశం వీడియో అండి. అంటే మా బావగారి కూతురు వాళ్ళ గృహప్రవేశం అన్నమాట. 3 డేస్ లాగన్నమాట ఇది. అంటే పెద్దగా ఏముండదు లాగ్, చిన్న చిన్న క్లిప్స్ తీసి పెట్టాను. మరీ లాగ్ ఎక్కువైతే కష్టంగా ఉంటుందని చిన్న చిన్న క్లిప్స్ తీసి పెట్టాను. 3 డేస్ అన్నమాట. కొన్ని ఇంపార్టెంట్ క్లిప్స్ అన్నమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. తనేనండి మా బావగారి కూతురు లక్ష్మి, వాళ్ళదే గృహప్రవేశం అన్నమాట. ఇక దానికైతే ఆ కార్యక్రమం అయితే మాకైతే 3 డేస్ పట్టిందండి. ఇక 3 డేస్ మేమైతే అక్కడే ఉన్నామన్నమాట. రావడం పోవడమే అయింది మాకైతే.
గడపకైతే వచ్చేసేసి.
ఇక్కడికి పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నారు. పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే ఆవు వెళ్ళింది. ఆవే వెళ్ళాలంట ఫస్ట్. ఆవు వెళ్ళిన తర్వాత ఇక మేము వెళ్ళాము. ఇదే మెయిన్ అనుకుంటా గృహప్రవేశం అని అంటే. యాక్చువల్గా ఆ టైంలో కొంతమంది వీలైన వాళ్ళు అయితే వచ్చారు. ఇది ఎప్పుడంటే నైట్ టైం కదండి, నైట్ టైం అందరికీ వీలు పడదు. నాకైతే టైమింగ్ గుర్తులేదు సరిగా, ముహూర్తం టైమింగ్ అయితే గుర్తులేదు, ఐడియా లేదు నాకు. మొత్తానికి నైట్ టైం అయితే ముహూర్తం బాగుందని, వాస్తు పూజకి గృహప్రవేశానికి బాగుందని అయ్యగారు చెప్తే ఇక ఆ టైంలో కానిచ్చారు. ఇక్కడైతే మా బాబు కొబ్బరికాయలు చూపిస్తున్నాడు, నేను కొబ్బరికాయలు అందిస్తున్నానని చెప్తా ఉన్నాడు అన్నమాట. ఇక్కడికి వచ్చేసేసి ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళంట ప్రతి రూమ్లో ఎంట్రీ ఇచ్చేసేసి మళ్ళీ బయటికి రావాలంట. యాక్చువల్గా ప్రతి ఒక్కరు వెళ్ళి రావాలి అని అయ్యగారు అయితే అన్నారు. ఇక అందుకే వెళ్ళిన వాళ్ళు మొత్తం ప్రతి రూమ్కి ఎంట్రీ ఇచ్చేసేసి మళ్ళీ బయటకు వచ్చేసారు. డబల్ బెడ్రూము, కింద పైన ఆ పైన అన్నమాట ఇల్లు. ఇక్కడైతే మా ఇదివరకు వీడియోలో చూసే ఉంటారు ఈ అయ్యగారిని. మా బొడ్రాయికని బోనాలకని ఈయననే పూజ చేశారు. మళ్ళీ గృహప్రవేశానికి కూడా ఆయనే వచ్చారన్నమాట, ఆయననే పిలిచారు. మంచిగానే చేస్తారు పూజ. మా వారైతే ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. ప్రతి గడప గడపకి కొబ్బరికాయలు కొట్టాలంట. ఇంకా చాలామంది తీసుకున్నారు, ప్రతి గడపకి కొట్టారన్నమాట ప్రతి ఒక్కళ్ళు. ఓన్లీ జెంట్సే కొట్టారనుకుంటా. ఇక్కడికి వచ్చేసేసి ఇది వంట రూము, కిచెన్ అన్నమాట. కిచెన్ దగ్గర ఉన్న గడప, ఆ గడప దగ్గర కొబ్బరికాయ కొట్టడం అయితే అయిపోయింది.
ఇక్కడైతే మేమైతే పాలు పొంగేయడానికని రెడీ చేసేస్తున్నాము. తనైతే మా లక్ష్మి వాళ్ళ ఆడపడుచు ఒక్కతే. పాలు పొంగేయడం అంటే ఆడపడుచు అయితే కంపల్సరీ ఇక తన చేతుల మీదే జరగాలి కదా అన్నీ అని తనైతే రెడీ చేసేస్తుంది. ఇక తనతో పాటు నేనైతే తోడుగున్నాను. అక్కడ పొయ్యికి ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఈలోపు ఆవుకి పసుపు కుంకుమ ఇయ్యాలి, పూలు ఇవ్వాలి, పూజ చేయాలి అని అంటే బయటకు వచ్చానన్నమాట. ఇక్కడ గోమాత అంటారు కదా, గోమాత పూజ అంట. యాక్చువల్గా గోమాత చుట్టూ ప్రదక్షిణం చేసినా చాలా అంటే చాలా మంచిదంట. ఇక్కడికి వచ్చేసేసి మా లక్ష్మి వాళ్ళైతే గోమాతకి పసుపు కుంకుమ రాసేసేసి ప్రదక్షిణ చేసేస్తున్నారు. ఇక వాళ్ళు మెయిన్ కదా, మనం ఏంటిది, మనం సైడ్ క్యారెక్టర్స్ కాబట్టి పక్కన నిలబడ్డాము. పసుపు కుంకుమ రాసేసేసి మంచిగా పూలైతే పెట్టేశారు. మేమైతే పక్కన నిలబడేసి చూస్తా ఉన్నామన్నమాట. ఆ టైంలో అసలు నిద్ర వచ్చే టైం, అది మంచి నిద్ర వచ్చే టైము. కానీ ముహూర్తం అయితే అప్పుడే వచ్చింది కదా, ఇంక తప్పదని ఉండాల్సి వచ్చింది. వీళ్ళైతే ఆవు కింద నుంచి దాటాలంటే దాటుతూ ఉన్నారన్నమాట. యాక్చువల్గా అందరూ దాటొచ్చు అన్నారు, చాలామంది దాటారు. వీడు సోనుగాడైతే అసలే దాటట్లేడు, భయపడతా ఉన్నాడు వాడు. తర్వాత మమ్మల్ని కూడా దాటమన్నారులే కానీ నాకైతే చాలా అంటే చాలా భయం అవుతుంది చెప్పాలంటే. గోమాతకి అరటిపండు తినిపిద్దాం అనుకున్నా, కానీ అది ఏడా కొట్టేస్తుందో అని నాకు కొంచెం భయంగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చేసేసి పసుపు కుంకుమ అయితే ఇస్తున్నాను. చూసి అరటిపండు అయితే తినట్లేదు అది. నేను ఇటు తినిపిస్తా ఉంటే అటైతే వాళ్ళు ఆవు కింద దాటేస్తా ఉన్నారు. ఇట్లా దాటితే మంచిదని చెప్పారు, మంచిదంటే యాక్చువల్గా. ఇక నేనైతే అంత సాహసం చేయదలుచుకోలేదు. పసుపు కుంకుమ ఇచ్చేసేసి దండం అయితే పెట్టుకున్నాను. దండం పెట్టుకుని ఒక ఫోటో అయితే దిగేసాను అన్నమాట. వాళ్ళైతే దాటమని ఒకటే గోల. ఇక నేనైతే అస్సలు దాటలేదు. నాకైతే అసలు భయమైతే ఉందన్నమాట, అది ఎక్కడ కొట్టేస్తుందోనని. కాకపోతే ఫైనల్లీ అందరూ దాటేసి గోమాత దగ్గర పూజ అయితే అయిపోయింది.
ఆవైతే వెళ్ళిపోయిందన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత వాస్తు పూజ అంటారంట దీన్ని. వాస్తు పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మంచిగా డెకరేషన్ అయితే మంచిగా చేసి పెట్టారు అయ్యగారులు. చూసారా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. ఇక్కడికి వచ్చేసేసి మా లక్ష్మి వాళ్ళు అయితే వాళ్ళ ఆడపడుచు వాళ్ళకి బట్టలు అయితే పెడుతున్నారు. గృహప్రవేశానికి వాళ్ళే మెయిన్ అంట యాక్చువల్గా ఆడపడుచు వాళ్ళు. వాళ్ళకు బట్టలు పెట్టేసేసి పూజ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. మా లక్ష్మి అయితే ఫుల్ బిజీగా అయిపోయింది. కాసేపు వీడియోలో కనబడమంటూ వచ్చిందన్నమాట. తనే మా తోటి కోడలు, వాళ్ళ కూతురే అన్నమాట లక్ష్మి. ఆల్రెడీ మీరు ఇదివరకు వీడియోలో చూసే ఉంటారు, చాలా వీడియోస్లలో చెప్పాను నేను వాళ్ళ గురించి. ఇక్కడికి వచ్చేసేసి పొయ్యి పెట్టేసేసి పాలు ఎప్పుడు పొంగుతాయా అని మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. అసలు యాక్చువల్గా కట్టెలు స్లోగా మంట రావడము అండ్ పాలు కూడా కొంచెం లేటుగానే పొంగింది. గిన్నె కూడా మందంగా ఉంది, కొత్త గిన్నె కాబట్టి చాలా ఇబ్బంది అయింది. టైం బాగానే పట్టింది. ఆ పాలు పొంగేదాకా నేనైతే వీడియో క్లిప్ తీసి పెట్టుకుందామని అక్కడే నిలబడ్డాను. ఇక్కడ మా పప్పి అయితే వెయిట్ చేస్తూ ఉంది. ఇక్కడ పాలు పొంగితే అటు పూజ స్టార్ట్ చేస్తామని వాళ్ళన్నమాట. ఓకే, పాలు మెయిన్ ఇదేనంట గృహప్రవేశానికి పాలు పొంగడము. ఇక్కడైతే చూసారా, పాలు అయితే పొంగుతా వస్తున్నాయి. పొంగి పొర్లాలంట పాలు. మా పప్పి అయితే సప్పట్లు కొడుతుంది ఇక పాలు పొంగినాయని. 3 టైమ్స్ ఏదో పొంగాలన్నారు. ఇట్లా పొంగిన తర్వాత ఇక్కడైతే తోరణాలు అయితే కడుతున్నారు. ఆ బంతిపూల డెకరేషన్ పాపం మా వారు అను మా బాబు వాళ్ళే చేశారు. తోరణాలు కూడా కట్టేశారు. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. ఆ పైన ఆ పైన ఉంటది. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లు. ఇక్కడైతే వాస్తు పూజ అయిపోయిన తర్వాత హోమం కూడా అయిపోవచ్చింది. ఇక మొత్తం ఏం తీయలేదండి, ఆల్రెడీ లాగ్ ఎక్కువైతుంది కదా అని నా బాధ. చూసారా నా ఫేస్ ఎంత డల్గా ఉందో. నిద్ర వచ్చే టైం అది, మంచిగా నిద్రపోయే టైంలో నైట్ మొత్తం అసలు జాగారం అన్నమాట. పూజలే అయిపోయినాయి. పాపం వాళ్ళైతే function చేసేటోళ్ళు పాపం 3 డేస్ కొంచెం కూడా నిద్ర లేక అలసిపోయినాలే. నిజం చెప్పాలంటే ఇంట్లో function జరిగినప్పుడు ఏం పని చేయకున్నా కూడా అలసిపోతాము. కాకపోతే 3 డేస్ నిద్ర లేకుండా చేయడం అంటే అది మామూలు విషయం కాదు. కాకపోతే సంతోషం ఏంటిదంటే గృహప్రవేశ కార్యక్రమం కాబట్టి ఇది కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చేసేసి పూజ అయిపోయిన తర్వాత మంగళహారతి ఇయ్యమన్నారు అయ్యగారు. అందుకే మేమైతే పట్టుకొని నిలబడ్డాము. ఇదైతే సత్యనారాయణ వ్రతం అండి. నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డే మేమైతే ఆ నైట్ టైమే పూజ అయిపోయిన తర్వాత బాగానే లేట్ అయింది. ఇక నెక్స్ట్ డే వచ్చాము మళ్ళీ పోయి సత్యనారాయణ వ్రతానికి వచ్చాము. ఇది ఎర్లీ మార్నింగ్. స్నానం చేసేసి టిఫిన్ చేసేసి వచ్చామన్నమాట. ఇక మేము వచ్చేసరికి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ అయ్యగారు కథలు చెప్తా ఉన్నారు. ఇక అక్కడే భోజనాలు తెప్పించారు. ఇక ఆ రోజు మొత్తం నేను అక్కడే ఉన్నాను. ఇక వాళ్ళైతే ఒకటే ఉండమంటున్నారు. నేనైతే ఆ రోజు ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉన్నానన్నమాట. మా వారైతే ఆయన పనికి ఆయన వెళ్ళిపోయారు. ఇక ఇద్దరం వెళ్ళిపోతే బాగుంటుంది కదా అని నేనున్నాను. ఇక్కడైతే ఈ వీడియో అయితే నేనైతే కెమెరామ్యాన్ చేతికి ఇచ్చాను మొబైలు. వీడియో మాత్రం చాలా మంచిగా తీశారు. స్లో మోషన్లో తీశాడు. నేను కూడా అనుకోలేదు అసలు. చాలా బాగా వచ్చింది ఈ చిన్న క్లిప్పు, అది కూడా స్లో మోషను. నాకు మంచిగా అనిపించింది. పాపం అందరూ నిద్ర లేక ఇక్కడ చూసారా ఎంత డల్లుగా ఉన్నాయో వాళ్ళ ఫేస్లు. ఇక వ్రతము, గృహప్రవేశము, వాస్తు పూజ, function, ఇక మొత్తం 3 రోజులు పాపం హడావిడి అయిపోయింది. ఇక చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు వ్రతానికి. ఇక పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. పొద్దున్నే కదా, ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే అనిపించలేదు. చాలా ప్రశాంతంగా కూల్గా జరిగిందన్నమాట. అయ్యగారు కూడా కథలు బాగానే ఓపికతో చెప్పారు. మేము కూడా ఓపికతోనే కూర్చున్నాం అనుకోండి. ఇక్కడికి వచ్చేసేసి మా లక్ష్మి వాళ్ళ ఫ్రెండ్స్ అంట, వాళ్ళైతే వచ్చారు చుట్టుపక్కల వాళ్ళు. వాళ్ళు కూడా బాగానే ఓపికగా కూర్చున్నారు. ఇక వ్రతం అయిపోయిన తర్వాత తాంబూలాలు ఇవ్వడం అనేది ఉంటుంది కదా, ఆ కార్యక్రమం అయితే ఇక్కడ నడుస్తుంది. అందరికి ఇచ్చేసారు. అందరికి ఇచ్చిన తర్వాత నేను తీసుకుంటా అని చెప్పానన్నమాట. ఇక లాస్ట్లో నేనైతే వెళ్ళాను. అంటే ఒక బ్లౌజ్ పీసు, 2 అరటి పండ్స్, అందులో వక్కలు అనుకుంటా అన్ని పెట్టి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఆశీర్వాదం అయితే తీసుకున్నది. ఇక్కడికి వచ్చేసేసి ఫన్నీ ఫన్నీగా ఉంటుంది కాస్త. ఏం జరిగిందంటే ఇక్కడ మా లక్ష్మి అయితే తాంబూలం ఇచ్చిన తర్వాత ఆశీర్వాదం తీసుకుంటుంది కదా, ఆశీర్వాదం తీసుకునేటప్పుడు నేను పావుగంట అట్లా హోల్డ్‌లో పెట్టాను. ఎందుకంటే కొన్ని మాటలైతే చెప్పానన్నమాట. అంటే లైక్ ఉంటది గదా! ఇంకా బిల్డింగ్‌లు కట్టుకోవాలి, 2, 3 బిల్డింగ్‌లు కట్టుకోవాలి. ఆ పూజకి నేనే ఉండాలి అని కొంచెం ఫన్నీగా చెప్పానన్నమాట. ఇగ అందరూ నవ్వుతా ఉన్నారు అట్లా చెప్తా ఉంటే. కెమెరామెన్ అయితే చాల్లేండి మేడం, ఇగ చాలా సేపయింది పాపం. ఎంతసేపని ఆశీర్వాదం తీసుకుంటది అంటా ఉన్నాడు. ఇలాంటి ఫన్నీ మూమెంట్స్ అనేవి ఉండాలండి. మనం ఎక్కడికెళ్ళినా ఇలా అందరితో కలిసిపోతాము. మంచిగా అందరూ నవ్వుతూ ఉండాలని నా ఆలోచన అన్నమాట. ఎక్కడికెళ్ళినా గూడా. ఇక్కడికొచ్చేసేసి ఇగ వ్రతం అయిపోయిన తర్వాత ఇది తర్వాతి రోజు. అంటే మెయిన్ function రోజన్నమాట. విందు భోజనాల రోజిది. ఇక్కడైతే ఇంట్లో అన్నమాట. ఇంట్లో వచ్చేసేసి ఇగ వీళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోమని అంటున్నారు. ఫైనల్లీ లాస్ట్ డేకైతే వచ్చేసామన్నమాట. ఇదే లాస్ట్ డే. ఇక్కడైతే ఫోటో షూట్ అయితే నడుస్తుంది. కెమెరామ్యాన్ అయితే కొన్ని స్టిల్స్ చెప్తున్నాడు. వీళ్ళు ఫోటోలు దిగుతా ఉన్నారు. ఇక ఆ తర్వాత మేమైతే భోజనం చేసేసేసి ఇక డీజే స్టార్ట్ అయింది. ఇక డీజే స్టార్ట్ అయితే మేము మా బ్యాచ్ ఆగం కదా! చూసేయండి. ఇక అదన్నమాట. వీళ్ళైతే మాతో పాటు వచ్చిన గెస్టులు. ఇక అందరూ పాపం అందరి వికెట్స్ పడిపోయినాయి ఆల్రెడీ. అందరు అలసిపోయారు. అయితే డిన్నర్ చేసేసేసి మేమైతే కూర్చున్నాము. ఇక కూర్చున్న తర్వాత మా అమ్మలక్కల ముచ్చట్లయితే పెట్టుకున్నామన్నమాట.
మంచిగా గాలైతే బయట మంచిగా వస్తుందండి చల్లగా. బయటంతా ఓపెన్ ప్లేసే ఉంది. కొంచెం పీస్ఫుల్గా అనిపించింది. నైట్ టైం కాబట్టి మేమైతే డిన్నర్ చేసేసి కూర్చున్నాము. కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా ఉండే ఆ టైంలో చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక మనమైతే లాగ్ని ఇంతటితో ఎండ్ చేసేద్దామండి. మళ్ళీ నెక్స్ట్ లాగ్లో కలుద్దాము. మీరైతే నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇట్లనే కనుక సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్, మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. Please like, share, subscribe. Bye.